నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్మన్ వ్యవహారంలో ఒక కొత్త రగడ స్టార్ట్ అయింది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్లో రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్లో జిల్లా పరిషత్ ఎన్నికలు జరిగాయి. మరి అప్పుడు జిల్లా పరిషత్ చైర్మన్గా కౌర్ శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆ తర్వాత ఎమ్మెల్సీ కావటం, ఆ ఖాళీలో రెండు వేల ఇరవై మూడు జూన్ తొమ్మిదో తేదీన మరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్మన్గా పెదపాడు మండలం ZPTC గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు జడ్పీ చైర్మన్గా నియమితులయ్యారు. ఇటీవల వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పి తెలుగుదేశం పార్టీలోకి అడుగుపెట్టారు జడ్పీ చైర్మన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు. జిల్లాలో నలభై ఎనిమిది మండలాలు ఉన్నాయి. నలభై ఎనిమిది మండలాల్లో ఆచంట టీడీపీ, వీరవాసరం జనసేన, మిగిలిన నలభై ఆరు కూడా వైఎస్ఆర్సీపీ జడ్పీటీసీలే ఉన్నారు. మరి నలభై ఎనిమిది మందిలో దాదాపుగా మెజారిటీ అంటే టోటల్ మెజారిటీ వైఎస్ఆర్సీపీ సభ్యులు ఉన్నారు. వైఎస్ఆర్సీపీ ZPTC గంటా పద్మశ్రీ గారినే చైర్మన్గా ఎన్నుకున్నారు. మరి గంటా పద్మశ్రీ గారు టీడీపీలోకి వెళ్ళటం, మరి ఇటీవల వైఎస్ఆర్సీపీ జడ్పీటీసీలు తాడేపల్లిగూడెం కేంద్రంగా మాజీ మంత్రి మాజీ డిప్యూటీ సీఎం కొట్టు సత్యనారాయణ గారి ఇంటి దగ్గర మరి వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులందరూ కూడా కలిసి దాదాపుగా ఈ జిల్లాలో గెలిచిన వైఎస్ఆర్సీపీ జడ్పీటీసీలతో అత్యవసరంగా ఒక సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ గారిపై అవిశ్వాస తీర్మానం పెట్టి చైర్మన్ పదవికి పదవి నుంచి దించి వేయాలనేది ఒక సింగిల్ లైన్ ఎజెండా తీర్మానం చేసి మరి ఈ రోజున ఏలూరు జిల్లా కలెక్టర్ జిల్లా కలెక్టర్ గారిని కలిసి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ విజయబాబు గారి సారథ్యంలో కొంతమంది జడ్పీటీసీలు జిల్లా కలెక్టర్ గారిని కలిసి ఒక వినతి పత్రం ఇచ్చారు. జడ్పీ చైర్మన్గా ఉన్న గంటా పద్మశ్రీ ప్రసాద్ గారి పైన ముప్పై ఆరు మందితో అంటే ముప్పై నాలుగు మంది వైఎస్ఆర్సీపీ జడ్పీటీసీలు, వీరవాసరం ఆచంట ఒకరు తెలుగుదేశం ఒకరు జనసేన, వీళ్ళు కూడా జిల్లా పరిషత్ చైర్మన్గా పద్మశ్రీ ప్రసాద్ గారు ఉండకూడదు అనేది ఈ టీడీపీ జనసేన జడ్పీటీసీలు కూడా ఏకీభవిస్తూ వైఎస్ఆర్సీపీ ముప్పై ఆరు ముప్పై నాలుగు మంది జడ్పీటీసీలు పెట్టిన అవిశ్వాస తీర్మానంపై వీళ్ళు కూడా మద్దతు తెలుపుతున్నట్టు కూడా తెలుస్తుంది. మరి జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చారు. అత్యవసరంగా జిల్లా పరిషత్ ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి జడ్పీ చైర్మన్ పైన ఉన్న అవిశ్వాస తీర్మానాన్ని వైఎస్ఆర్సీపీలో మెజారిటీ సభ్యులు మెజారిటీ సభ్యులు పెట్టే ఈ అవిశ్వాస తీర్మానాన్ని జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేకంగా సమావేశం ఏర్పాటు చేయాలనేది వైఎస్ఆర్సీపీ ముప్పై నాలుగు మంది జడ్పీటీసీల సంతకాలతో కూడిన ఒక వినతి పత్రాన్ని జిల్లా కలెక్టర్ గారికి ఇచ్చినట్టు తెలుస్తుంది. మరి దీంట్లో ఇప్పుడు కొత్త రగడ స్టార్ట్ అయినట్టు అనుకోవాలా? మరి మెజారిటీ వైఎస్ఆర్సీపీ సభ్యులు అవిశ్వాస తీర్మానం పెడితే చైర్మన్ పదవి ఉంటుందా పోతుందా అంటే, గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జిల్లా పరిషత్ చైర్మన్ల పదవీ కాలం ఐదు సంవత్సరాలు, అది ఏ పార్టీ అధికారంలో ఉన్నా. కానీ సభ్యులు అవిశ్వాస తీర్మానం పెట్టాలి అంటే నాలుగు సంవత్సరాలు పూర్తి కావాలి. ఐదు సంవత్సరాల్లో నాలుగు సంవత్సరాలు పూర్తయిన తర్వాత మాత్రమే అవిశ్వాస తీర్మానం చైర్మన్ మీద పెడతానికి అవకాశం ఉంటుంది. అది ఓవరాల్గా స్థానిక సంస్థలన్నింటిలో కూడా ఇదే జీవోని ప్రభుత్వం గత వైఎస్ఆర్సీ ప్రభుత్వం అమలు చేసింది, తీసుకొచ్చింది. గత రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది వరకు టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా తెలుగుదేశం ప్రభుత్వం కూడా రెండున్నర సంవత్సరాల తర్వాత అవిశ్వాసం తీర్మానం పెట్టవచ్చు అనేది మన గత టీడీపీ ప్రభుత్వం పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్న తీర్మానం చేసి జీవో కూడా తీసుకొచ్చారు గత టీడీపీ ప్రభుత్వం. వైసీపీ ప్రభుత్వం అయితే నాలుగు సంవత్సరాల వరకు ఈ పదవిలో ఎవరిని అవిశ్వాస తీర్మానం పెట్టకూడదు. ఆ చైర్మన్లు ఎవరైనా, మున్సిపల్ చైర్మన్లా లేకపోతే జిల్లా పరిషత్ చైర్మన్లా ఎవరైనా సరే ఫోర్ ఇయర్స్ వరకు ఎవరి మీ ఎవరి మీద కూడా అవిశ్వాసం పెడతానికి వీల్లేదనేది గత వైసీపీ ప్రభుత్వం జీవో ఇచ్చింది, ఆర్డర్ కూడా ఇచ్చింది. మరి అదే కోణంలో చూస్తే ఇప్పుడు ఈ జిల్లా పరిషత్ చైర్మన్ రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్లో చైర్మన్ అప్పుడు కౌరు శ్రీనివాస్ గారు అయ్యారు. ఇప్పటికీ టెన్యూరు ఐదు సంవత్సరాల్లో రెండున్నర సంవత్సరాలు పూర్తయింది. ఇంకా సంవత్సరంన్నర ఉంది, అంటే రెండున్నర సంవత్సరాలు కాల పరిమితి ఉంది. ఒకవేళ సభ్యులు అవిశ్వాస తీర్మానం పెట్టాలి అని అనుకుంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత మాత్రమే అవకాశం ఉంటుంది. నాలుగు సంవత్సరాలు పూర్తయిన తర్వాత అవిశ్వాసం పెట్టాలనేది ప్రభుత్వ నిబంధనలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు రెండున్నర సంవత్సరాలు పూర్తయింది కాబట్టి ఇంకొక సంవత్సరం అయితే నాలుగు సంవత్సరాలు పూర్తవుతుంది. అప్పుడు మాత్రమే చైర్మన్ పైన, జిల్లా పరిషత్ చైర్మన్ పైన అవిశ్వాస తీర్మానం పెడతానికి నిబంధనలు వర్తిస్తున్నాయి. మరి దీంతో ఇప్పుడు కొత్త సమస్య నెలకొనుంది. మరి వైఎస్ఆర్సీపీ మెజారిటీ జడ్పీటీసీ అందరూ కూడా మరి ప్రత్యేక సమావేశం, జిల్లా పరిషత్ సమావేశం ఏర్పాటు చేయాలనేది డిమాండ్గా మరి కలెక్టర్ గారిని కలిసి వినతిపత్రం ఇచ్చారు. మరి వాస్తవంగా అయితే జిల్లా పరిషత్ చైర్మన్ గారికి ఒక విధమైన సంకట పరిస్థితి ఏర్పడే అవకాశం ఉంది. ఎప్పుడు జిల్లా పరిషత్ జనరల్ బాడీ మీటింగ్ పెట్టినా కూడా మెజారిటీ సభ్యులు వైఎస్ఆర్సీపీ సభ్యులు ఉండటం వల్ల జిల్లా పరిషత్ జనరల్ బాడీ సమావేశంలో చేసే తీర్మానాలు ఏది కూడా ఏకగ్రీవం కానికుండా ఈ వైఎస్ఆర్సీపీ జడ్పీటీసీలు అడుగడుగును అడ్డుకుంటే ఒక్క తీర్మానం కూడా ఆమోదం పొందదు, జరగదు. నలభై ఐదు మంది జడ్పీటీసీల్లో దాదాపుగా ముప్పై ఆరు మంది జడ్పీటీసీలు అవిశ్వాస తీర్మానానికి మద్దతు ప్రకటిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. మిగిలిన పన్నెండు మంది జెడ్పీటీసీలతో కూడా వైఎస్ఆర్సీపీ చర్చలు జరుపుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి వాళ్ళు కూడా ఈ అవిశ్వాస తీర్మానానికి మద్దతు ప్రకటిస్తే సంఖ్య పెరగవచ్చు. ముప్పై ఆరు నుండి ఇంకొక నలుగురు ఐదుగురు పెడితే నలభై అవ్వచ్చు, లేకపోతే నలభై ఐదు మంది జెడ్పీటీసీలు వ్యతిరేకించవచ్చు. జెడ్పీ చైర్మన్ గారిని ఆ ఆ పీఠం నుండి దించేయాలని చెప్పి అవిశ్వాసానికి మద్దతు ప్రకటించవచ్చు. కానీ మరి ప్రభుత్వ నిబంధనల ప్రకారం అయితే ఒక సంవత్సరం తర్వాత మాత్రమే ఈ అవిశ్వాస తీర్మానానికి వెసులుబాటు ఉంటుంది, అప్పటి వరకు ఉండదు అనేది క్లారిటీ. పంచాయతీరాజ్ యాక్ట్ కానీ ప్రభుత్వం ఇచ్చిన జీవో ప్రకారం కానీ ఇదే స్పష్టం చేస్తుంది. మరి ప్రస్తుతం జిల్లా పరిషత్ చైర్మన్ గారి పదవికి ఎలాంటి డోకా లేదు. కానీ జిల్లా పరిషత్లో జరిగే ప్రతి తీర్మానం కానీ, జిల్లా పరిషత్లో తీర్మానం చేయ జనరల్ బాడీలో తీర్మానం చేయకుండా ఏ బిల్లు కూడా, ఏ తీర్మానం కూడా, లేకపోతే ఏ నియోజకవర్గానికి ఎక్కడ కూడా ఏ వర్క్ కూడా శాంక్షన్ ఇవ్వడానికి అవకాశం లేదు. ఒకవేళ కొంత బడ్జెట్ మేరకు చైర్మన్కున్న విచక్షణ అధికారాలతో కొంత మేరకు ఆ నియోజకవర్గాల అభివృద్ధి కార్యక్రమాలు లేకపోతే మండలాల అభివృద్ధి కార్యక్రమాలు ఇవ్వాలనుకుంటే కొంత మేరకు ఇవ్వచ్చు తప్ప కోటి రూపాయలు, రెండు కోట్లు, లేకపోతే మూడు కోట్లు, లేకపోతే ఐదు కోట్లు, పది కోట్లు ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి ఇవ్వాలని అంటే ఖచ్చితంగా జిల్లా పరిషత్ తీర్మానం జరిగి తీరవలసిందే. తీర్మానం ఆమోదించాలంటే మెజారిటీ సభ్యులు ఉండాలి. కానీ ఇక్కడ మెజారిటీ ముప్పై ఆరు మంది ఇప్పటికీ ప్రస్తుతం ఉన్న జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ గారిని వ్యతిరేకిస్తున్నారు, అవిశ్వాసానికి మద్దతు ప్రకటిస్తున్నారు. మరి అలాంటప్పుడు బిల్లులు ఎలా పాస్ అవుతాయి, తీర్మానాలు ఎలా ఏకీ ఏకగ్రీవంగా ఆమోదించబడతాయి? మరి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఈ ఈ జిల్లా పరిషత్కి ఒక సభ్యులుగా ఉంటారు తప్ప వాళ్ళకి ఎలాంటి మరి వాళ్ళు ఈ మా వాళ్ళ ఓటు హక్కు ఉంటుందా లేదనేది మరి పంచాయతీరాజ్ యాక్ట్ ఏం చెప్తున్నది క్లారిఫై చేయాలి. కాబట్టి జెడ్పీటీసీలకు మాత్రమే తీర్మానాలు ఆమోదించినా వ్యతిరేకించినా వాళ్ళకి మాత్రం రైట్ ఉంటుంది. మరి ఈ పరిస్థితిలో జిల్లా కలెక్టర్ గారు జిల్లా పరిషత్ ప్రత్యేక సమావేశం పెడతారా, లేకుంటే ప్రభుత్వ నిబంధనలు ఈ విధంగా ఉన్నాయని చెప్పి ఎవరైతే అవిశ్వాస తీర్మానం పెట్టారో వైఎస్ఆర్సీపీ జెడ్పీటీసీలు వారికి వారికి ఒక సమాచారం ఇచ్చి ప్రస్తుత నిబంధనలు ఇలా ఉన్నాయి కాబట్టి ఫోర్ నాలుగు సంవత్సరాల వరకు ఎలాంటి అవిశ్వాస తీర్మానం పెట్టడానికి వీలు లేదు అనేది ప్రభుత్వం ఆదేశాలు ఉన్నాయి కాబట్టి ఆదేశాలని పాటించవలసిన అవసరం ఉంటుందని చెప్పి ఒకవేళ చెబితే మరి వైఎస్ఆర్సీపీ అవిశ్వాసం పెట్టాలని కోరిన జెడ్పీటీసీల అభిప్రాయం ఎలా ఉండబోతుంది, ఏ విధంగా నిర్ణయం తీసుకోబోతున్నారు, అదేవిధంగా జిల్లా పరిషత్లు ఏ విధంగా అడ్డుకోబోతున్నారు, ఎలాంటి పరిస్థితి ఎదురవుతుంది, అడుగడుగున ఆటంకాలు అడ్డంకులు జిల్లా పరిషత్తులో ఏర్పడే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరి దీన్ని ఎదుర్కోవడానికి ప్రస్తుతం ఉన్న జిల్లా పరిషత్ చైర్మన్ గారు గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు ఎలాంటి వ్యూహాన్ని రూపొందిస్తారు? మరి పార్టీ మారొచ్చారు కాబట్టి జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కూడా మరి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళంతా సహకారం అందిస్తారా? సహకారం అందించాలనంటే మరి కొంత క్వశ్చన్ మార్క్ అయితే కనిపిస్తుంది. మరి చాలామంది ఎమ్మెల్యేలు ఇప్పటికే ఆ నియోజకవర్గాలకి జిల్లా పరిషత్ గ్రాంట్ కావాలని లేఖలు కూడా జిల్లా పరిషత్ చైర్మన్ గారికి ఇచ్చినట్టు తెలుస్తుంది. మరి గ్రాంట్ ఉందా ఎంత గ్రాంట్ ఉంటే ఎంత ఒక కాన్స్టిట్యున్సీకి ఎంత ఇవ్వాలి, ఇవ్వాలి అని అంటే జిల్లా పరిషత్లో తీర్మానం చేయాలి. తీర్మానం చేయకుండా ఇవ్వడానికి సాధ్యపడదు. మరి సాధ్య తీర్మానం చేయాలంటే, ఆమోదం పొందాలంటే వన్ థర్డ్ మెజారిటీ ఉండాలి. మరి ప్రస్తుతానికి వైసీ వైసీపీ వాళ్ళు ఇచ్చిన ZPTC లిస్టు చూస్తే ముప్పై ఆరు మంది అంటున్నారు. ఇంకా అవిశ్వాసానికి మద్దతు తెలిపే వాళ్ళు పెరిగే అవకాశం ఉందన్నారు. మరి అలాంటప్పుడు తీర్మానాలు ఏది కూడా ఆమోదం పొందదు అనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది. కాబట్టి ఇది ఒక కొత్త చర్చకు దారితీస్తుంది. రాష్ట్రంలో ఉన్న పదమూడు జిల్లాల్లో మరి మెజారిటీ సభ్యులు జెడ్పీ చైర్మన్లు వైఎస్ఆర్సీపీ సంబంధించిన చైర్మన్లే ఉన్నారు. కానీ పార్టీ మారింది మాత్రం ఒక్క ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పార్టీ చైర్మన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు మాత్రమే వైఎస్ఆర్సీపీ నుండి టీడీపీలోకి వెళ్ళారు. మరి ఈ పరిస్థితి ఇక్కడ ఇక్కడ మరి అవిశ్వాస తీర్మానం లేకపోయినా జిల్లా పరిషత్తులో ఏ బిల్లు కూడా బిల్లు జిల్లా పరిషత్తులో ఎలాంటి తీర్మానం ఆమోదం పొందదు, ఎలాంటి శాంక్షన్స్ రావు. ఈ చిన్న చిన్న వర్క్స్ తప్ప మేజర్ వర్క్స్కి ఎక్కువ నిధులు కావాలంటే సాధ్యపడే అవకాశం లేదు. అది జిల్లా పరిషత్ తీర్మానంలోనే సాధ్యపడాలి. సాధ్యపడుతుందా అంటే ఇది పెద్ద అంతు చిక్కని వ్యవహారం లాంటిది. ఇప్పుడు మరి ఈ వ్యవహారాల్లో మరి ఎలాంటి మలుపు తిరుగుతుంది? ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్మన్ అవిశ్వాస తీర్మానం వ్యవహారంలో ఏ ఏ మలుపు తిరుగుతుంది? మరి చైర్మన్ ఎలా వ్యవహరిస్తారని అంటే ఆయనకి ఒక అవకాశం అయితే ఉంది. జిల్లా పరిషత్ చైర్మన్ పద్మశ్రీ గారికి వన్ అండ్ హాఫ్ ఇయర్ దాకా ఆవిడ చైర్మన్ పదవి చాలా సేఫ్ జోన్లో ఉండడానికి అవకాశం అయితే ఉంది. ప్రభుత్వం ఇచ్చిన గత వై వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలు నిబంధనల మేరకైతే ఫోర్ ఇయర్స్ వరకు, నాలుగు సంవత్సరాల వరకు ఎక్కడ కూడా అవిశ్వాసం పెడతానికి వీల్లేదనేది మరి చట్ట రూపంలో వారు నిర్దేశించారు గత ప్రభుత్వం. కాబట్టి నాలుగు సంవత్సరాల వరకు ఖచ్చితంగా ఆ సీట్లో, అంటే గతంలో రెండు రెండున్నర సంవత్సరాలు కౌరు శ్రీనివాస్ గారు చేశారు. మిగిలిన టెన్యూర్కి ఇప్పుడు గంటా పద్మశ్రీ గారు వచ్చారు కాబట్టి ఇంకా మిగిలిన వన్ అండ్ హాఫ్ ఇయర్ అయితే నాలుగు సంవత్సరాలు పూర్తవుతుంది. నాలుగు సంవత్సరాల తర్వాత ఎప్పుడైనా అవిశ్వాస తీర్మానం పెట్టవచ్చు. కాబట్టి ఈ జటిలమైన పరిస్థితుల్లో చైర్మన్ పదవికి డ్వాక్రా లేకపోయినా ఏ రోజుకి ఆ రోజే కాస్త ఇబ్బందికరమైన పరిస్థితి. ఒక్క అడుగు ముందుకేస్తే రెండు అడుగులు వెనక్కి వేయవలసిన పరిస్థితి ప్రస్తుతం ఉమ్మడి పశ్చిమ జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ గారికి ఏర్పడింది. మరి ఈ రాజకీయ సమీకరణలో రేపటి నుండి ఏం జరుగుతుంది, ఏ రోజుకి ఆ రోజు ఎలాంటి సమీకరణలు జరుగుతాయి? మరి జడ్పీటీసీలు అందరూ కూడా ఏకాభిప్రాయంతో ఉన్నారు కాబట్టి అవిశ్వాసం పెట్టినా అది చెల్లుబాటు అవుతుందంటే నిబంధనలు అయితే ప్రస్తుతానికి అవిశ్వాసానికి అవకాశం లేదు కాబట్టి చెల్లుబాటు అయ్యే అవకాశం లేదు. కానీ అడుగడుగునా జిల్లా పరిషత్ సమావేశాలు అడ్డు తగలటం మాత్రం ఖాయంగా కనిపిస్తుంది. ఈసారి జరిగే జిల్లా పరిషత్ సమావేశం హాట్ హాట్గా ఉండే అవకాశం లేకపోలేదు. ఏదేమైనా ప్రస్తుతం ఉన్న జిల్లా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్మన్ అవిశ్వాస తీర్మానం ఒక పెద్ద చర్చ సంచలనంగా మారింది. మరి రెండు మూడు రోజుల్లో జిల్లా కలెక్టర్ గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? మరి వైఎస్ఆర్సీపీ జెడ్పీటీసీలు అవిశ్వాసం చెల్లదు అన్నప్పుడు మళ్ళీ ఎలాంటి స్టెప్ తీసుకుంటారు? ఎలాంటి ఆందోళన కార్యక్రమాలు శ్రీకారం చుడతారు? లేదంటే ఏమన్నా మళ్ళా న్యాయపరంగా కూడా వెళ్ళే అవకాశం ఉందని కొంతమంది వైఎస్ఆర్సీపీ జెడ్పీటీసీలు చర్చించుకుంటున్నారు. ఒకవేళ చట్టపరంగా కానప్పుడు ఖచ్చితంగా మళ్ళీ న్యాయ న్యాయస్థానాన్ని న్యాయస్థానం గడప తొక్కాలి, లీగల్గా కూడా ప్రొసీడ్ అవ్వాలి. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ గారిని ఆ పదవిలో ఉండడానికి వీల్లేదనేది వైఎస్ఆర్సీపీ జెడ్పీలందరూ కూడా ఏక ఏకాభిప్రాయంతో ముక్త కంఠంతో చెప్తున్నారు. మరి రానున్న రెండు మూడు రోజుల్లో ఎలాంటి పరిస్థితులు ఉత్పన్నమవుతాయి, ఏం జరగబోతుందో చూద్దాం. మరి
ఏ ఏ ఏ
జరగండి జరగండి.
ఏంది మామ ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవీ మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.